మిత్రులారా, ఈ గృహాన్ని ఒకసారి పరిశీలించండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఉత్తరంలో రోడ్డు ఉంది. ఈ ద్వారాలు మధ్యస్థంగా ఉన్నాయి. అయితే దీనికి తూర్పుల ద్వారం లేదు. అలాగే ఇక్కడ పెంచుకున్నటువంటి చిన్న చిన్న చుక్కలతో కలిగినటువంటి ఈ గోడ, ఇది గోడ, ఈ చిన్న చిన్న చుక్కలు ఉన్నది, ఇది గోడ. ఇగో ఇక్కడ దీనికి ద్వారం ఏర్పాటు చేస్తారు. ఇది ఓపెన్ ప్లేస్. దీంట్లోనే కొన్ని వలయ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు. బట్టలు ఉతకడానికి వాటికి వీటికి కానీ ఏర్పాటు చేసుకున్నారు అక్కడ గిన్నెలకు వాటికి వీటికి కానీ. అయితే ఇది ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇందులో నుంచి బయటికి వెళ్తారు ఈ స్థలంలోకి. తూర్పు ఖాళీ స్థలం బాగానే ఉంది, పడమర దక్షిణం ఖాళీ స్థలం బాగుంది. దీనికి చిన్న పాకశాల వేశారు. అయితే తూర్పున మాత్రం దీనికి ద్వారం లేదు. మళ్ళీ తూర్పు ఆగ్నేయంలోనే లాట్రిన్ బాత్రూమ్. అంటే చూడండి, ఇక్కడ తూర్పు ఆగ్నేయం తూర్పు వైపే ఎక్కువ ఉంది. అలాగే ఇక్కడ తూర్పు ద్వారం లేదు. మళ్ళీ పోతే హద్దు మీద నిర్మాణం. ఇది యజమానికి, యజమానురాలికి, ప్రథమ సంతతికి, అంటే ఆ గృహంలో యజమానిగా ఉన్న వారికి చాలా ఇబ్బంది పాలు చేసే హృద్రోగంలో ఇచ్చే అవకాశం ఉంది. మిగతా తదితర రోగాలను కూడా, బీపీ, షుగర్ లాంటివి, కంటి సమస్యలను కూడా సృష్టించే అవకాశం ఉన్నది. వీళ్ళెంత భూస్వాములైనా కూడా ఆ సమయానికి ఎక్కడో ఒకటి చోట కొంత అప్పు తీసుకోవాల్సిన పరిస్థితులు, ఆర్థిక దుస్థితి కూడా చూపిస్తుంది. బయటికి కనపడకుండా లోపల నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి గృహాలు నిర్మించడం, ఇట్లాంటి గృహాలలో నివసించడం అంత మంచిది కాదని నా అభిప్రాయం. వెంటనే ఇది గురుదోషమైన ఇల్లు కాబట్టి గురువుకు సంబంధించి దత్తాత్రేయ స్వామి కానీ, హయగ్రీవాచార్య స్వామి కానీ అలాంటి వారి గుళ్ళల్లో దర్శనం చేసుకొని ఏదైనా వాళ్ళ లేకుండా అది వీలు కానప్పుడు ఏదైనా చరిత్ర, గురు చరిత్ర చదువుకున్నా కూడా మేలు చేసే అవకాశాలు ఉంటాయి ఇలాంటి గృహాలలో ఉన్నవాళ్ళు. ఒకవేళ కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రం ఈ హద్దులపై నిర్మాణం చేయకపోవడం మంచిది.